రేపటి నుంచి పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. జూలై 23న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. సమావేశాల్లో భాగంగా ఈ రోజు ఆల్ పార్టీ మీటింగ్ జరగనుంది.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలకు సర్వం సిద్ధమైంది. జూలై 22న ప్రారంభమై ఆగస్టు 12 వరకు సమావేశాలు కొనసాగుతాయి. సభలో కేంద్ర ప్రభుత్వం ఈసారి 6 కొత్త బిల్లులను ప్రవేశపెట్టనుంది. ఇందులో విపత్తు నిర్వహణ చట్ట సవరణ బిల్లు, ఆర్థిక బిల్లు, 1934 ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో భారతీయ వాయుయాన్ విధేయక్ 2024 bill, broilers bill, coffee promotion అభివృద్ధి బిల్లు, రబ్బరు ప్రమోషన్ అభివృద్ధి బిల్లు ఉంది. మరోవైపు ఈ రోజు జరగబోయే అఖిలపక్ష సమావేశానికి రావాల్సిందిగా అన్ని పార్టీలకు కేంద్రం ఆహ్వానాలు పంపింది. ఈ మేరకు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు అన్ని పార్టీల ఫ్లోర్ లీడర్లకు ఆహ్వానాలు పంపారు. ఉదయం 11 గంటలకు ఈ సమావేశం జరగనుంది. ఢిల్లీలోని పార్లమెంట్ హౌస్ అనెక్స్ లోని మెయిన్ కమిటీ రూంలో భేటీ నిర్వహిస్తారు. 23న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈసారి సమావేశాలు వాడి వేడిగా జరగనున్నాయి. ఇప్పటికే దేశవ్యాప్తంగా నీట్ వ్యవహారం తీవ్ర దుమారాన్ని రేపుతోంది. దీంతో ఈ అంశం మరోసారి తెరపైకొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి.